ఇది భజన లాలస నుంచి శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ వారు రచించిన శరణాగతి నుండి ఈ వైష్ణవ కీర్తన పాడటం జరిగింది. ఈ దీని అర్థం ఏమంటే, మొదటి శ్లోకం అర్థం, ఓహే వైష్ణవ ఠాకూర దొయ్యార సాగర ఏదాసే కరుణా కోరి దియ్యపాదాచాయ సోదోహే ఆమాయ తోమారా చరణ దోరి. అంటే ఓ వైష్ణవ ఠాకూర, ఓ దయా సాగర, నీ సేవ నీ సేవకుడనైన నా యందు కరుణ చూపి నీ పాద పద్మాల నీడలో నన్ను పునీతము చేయు. నేను అణుకువతో మీ చరణకమలమునే ఆశ్రయించాను. అంటే ఇక్కడ చూడండి, వైష్ణవుల్ని ఎలా ఆశ్రయించాలి అని అంటే అణుకువతో. అర్థమైందండి? అణుకువ అనే మంచి లక్షణంతో వైష్ణవుల్ని ఆశ్రయించాలి. వారి పద్మాల దగ్గర మనము కరుణ చూపమని వేడుకోవాలి. వాళ్ళ దయ మనకి కలగాలని వాళ్ళని ప్రార్థించాలి. అప్పుడు ఆ వైష్ణవుడు మనల్ని ఉద్ధరించే ప్రయత్నం చేస్తాడు. అణుకువ అనేది లేకపోతే వైష్ణవుని దగ్గరికి వెళ్ళినా కానీ వారి నుంచి పూర్తి జ్ఞానాన్ని కానీ కృపని కానీ పొందలేము. తర్వాత రెండో శ్లోకం ఏం చెప్తున్నారంటే, ఛాయా బేగదోమి ఛాయా దోష సోది ఛాయా గుణ దేహో దాసే ఛాయా సత్సంగ దేహో హమారే బోసేచి సంగే. అంటే దయచేసి నా ఆరు రకాల ఉద్రేకాలు ఏమిటంటవి, ఎక్కువ తినడం, ఎక్కువ పని చేయడం, ఎక్కువ మాట్లాడడం, నియమాలను ఉల్లంఘించడం, ఎక్కువ సహవాసం అంటే భౌతికమైన సహవాసమును చేయడం, అత్యాస. ఇవి ఆరు రకాల ఉద్రేకాలు. ఏమిటి? వాటిని నియంత్రింపజేసి నన్ను పరిశుద్ధుని చేయము. వైష్ణవ సాంగత్యంలోనే మనము అంటే అత్యాహార ప్రయాసశ్చ ప్రజల్పో నియమాగ్రహ జనసంగశ్చ లౌల్యం చ షడ్వీర్భక్తి వినశ్యతి అని ఉపదేశామృతంలో చెప్పబడ్డది అనమాట. అవే ఈ ఆరు రకాల వేదాలు. అంటే అతిగా కూడబెట్టడం కావచ్చు, ఏమిటి అతిగా భౌతికమైన వస్తువుల పట్ల ఆసక్తితోటి వాటి కోసం ఎక్కువ ప్రయాస చేయటం కావచ్చు, ఏమిటి అతిగా భౌతికమైన మాటలతోటి మన ప్రజల్ప మాటలతోటి రోజుని వృధా చేయవచ్చు, లేకపోతే ఏవైతే ఆధ్యాత్మిక పురోగతికి ఉపయోగపడే నియమాలు ఉంటాయో వాటిని ఉల్లంఘించటం కావచ్చు, లేకపోతే భౌతికమైన వ్యక్తుల సంఘంలో ఎక్కువగా ఉంటూ భౌతికమైన ఆలోచనలతోటి వారి సహవాసం చేస్తూ ఏమిటి ఎక్కువగా ఆశపడడం అంటే ఉన్నదానికంటే కూడా ఏదో కావాలని చెప్పేసి అతిగా ఆశపడము, ఇవన్నీ ఏమంటే మనకి భగవంతుని యొక్క భక్తుల యొక్క సాంగత్యానికి దూరంగా తీసుకువెళ్ళాయి అన్నమాట. అందుకని వీటికి దూరంగా ఉండేటట్లు చేసి మమ్మల్ని పరిశుద్ధుని చేయి అని ఆయన వేడుకున్నారు. అలానే మీ సేవకి ఆరు మంచి లక్షణాలు అంటే ఉత్సాహ, నిశ్చయ, ధైర్య, తత్తత్కర్మ ప్రవర్తన, సంగత్యాగో శతావృత్తే షడ్భిర్భక్తి ప్రసిద్ధితే అని ఇది కూడా ఉపదేశామృతంలోనే చెప్పబడ్డది. ఆ ఆరు రకాలై మనకి భక్తి సహకరించే ఏమంట ఉత్సాహము, ధైర్యము, నిశ్చయం, సరైన నడవడిక, ఏమిటి భౌతిక సావాసాల నుంచి దూరంగా ఉండడం, ఏమిటి భక్తులతో స్నేహం చేయడం, బహుమానాలు స్నేహం చేయడం, ఇటువంటి ఏమిటంటే మన్ని భక్తికి భక్తులకి దగ్గరగా ఉంచి ఏమంటే మనం భక్తిలో అభివృద్ధి సాధించేటట్టు చేస్తాయి అన్నమాట. అందుకని అటువంటి ఆరు లక్షణాలు మంచి లక్షణాలు నాకు ఇవ్వు అని కోరుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే బహుమానాలు ఇచ్చుట పుచ్చుట పుచ్చుకొనుట, దదాతి ప్రతిగృహ్ణాతి, అంతరంగిక విషయాలను చెప్పుట తెలుసుకునుట, గుహ్య ముఖ్యాతి పృచ్ఛతి, ఏమిటి కృష్ణ ప్రసాదము పంచుట స్వీకరించుట, భుంక్తే భోజితే చేవ షడ్విధం ప్రీతి లక్షణం. ఇది కూడా ఉపదేశామృతం. అంటే ఆరు రకాల వేగాలు అంటే ఆరు రకాల చెడు చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉంచుతూ, ఆరు రకాల మంచి అలవాట్లను దగ్గరగా ఉంచుతూ, ఏమిటి ఆరు రకాల ప్రీతిపూర్వకమైన కార్యాలు భక్తిలో ఏమైతే ఏమిటంటవి బహుమానాలు ఇవ్వటము, తీసుకోవడం. ఏమిటి కృష్ణుని గురించిన ఏదైతే అంతరంగిక విషయాలు భగవంతుని లీలలు ఉన్నాయో అవి చర్చ చేయటం, ఒకరికొకరు చెప్పుకోవడం, ఆ భక్తిలో కలిగినటువంటి భావనను షేర్ చేసుకోవడం. ఏమిటి నేను జపం చేస్తే నాకు ఇటువంటి భావన కలిగింది కృష్ణుని పట్ల అని అటువంటి అంతరంగిక విషయాలు అందరికీ చెప్పుకోలేము బయట వాళ్ళకి, ఓన్లీ భక్తులతోటే షేర్ చేసుకోగలం. ఏమిటి అటువంటి మంచి విషయాలను అంతరంగిక విషయాలను చెప్పడము, ఎదుటి వారి నుంచి వినడం. ఇంకోటి కృష్ణ ప్రసాదం, భుంక్తే భోజే చైవ షడ్విధం ప్రీతి లక్షణం. మనం ప్రసాదాన్ని భక్తులకి పంచడము, అదే భక్తుల నుంచి మనం ప్రసాదాన్ని వారి దగ్గర నుంచి స్వీకరించడం, ఈ ఆరు లక్షణాలు కూడా భక్తిలో ప్రీతిపూర్వకమైన కార్యాలను. అటువంటి కార్యాలకి ఏమిటి మాకు దగ్గరగా అంటే అటువంటి ఏమన్నారు ఇక్కడ, అటువంటి కార్యాలను మాకు ప్రసాదింపము. నేను నీ సహవాసం లభిస్తుందనే ఆశతో ఇక్కడ కూర్చొని ఉన్నాను. పొసేచి సంగేరి ఆశ అంటే నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను నీ దగ్గర, అటువంటి సాంగత్యం నాకు కలుగు.
మూడవ శ్లోకం, ఏకాకి ఆమార నహిపాయ బాల హరినామ సంకీర్తనే తుమి కృపా కోరి శ్రద్ధ బిందు దియ దేవ కృష్ణ నామదాని. అంటే ఏకాకి ఆమార నహిపాయ బాల అంటే ఒంటరిగా హరినామం చేసేటువంటి శక్తి నాకు లేదు. నహిపాయ బల, నాకు బలం లేదు. ఎలా? ఏకాకి ఆమార, నేను ఒక్కడిగా చేయడానికి అంత శక్తి లేదు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే హరినామం అనేది భక్తుల సాంగత్యంలోనే చేయాలి. ఒంటరిగా చేయటం వలన మనకి అంత శక్తి లేదు కాబట్టి మనం చేయలేము. అందుకని నేను నిన్ను అర్థిస్తున్నాను. ఏంటి? తుమి కృప కోరి, నీ కృపని నేను అర్థిస్తున్నాను. ఏంటి? అనువంత విశ్వాసాన్ని కృష్ణనామధనాన్ని ప్రసాదింపు. శ్రద్ధా బిందుదియ దేహో కృష్ణనామధని అంటే ఆ హరినామం పట్ల భక్తుల్లో కూర్చొని జపం చేయాలనే శ్రద్ధ నాకు కలిగించి ఏమిటి ఆ హరినామం అనే నామధనాన్ని నాకు అందించేటట్లు చూడు అని ఇందులో చెబుతున్నాను. మరి చివరి శ్లోకంలో కృష్ణ సేతోమార కృష్ణ దీతే పారో తుమార ఆశ శకతి ఆచే అమితో కంగాల కృష్ణ కృష్ణ బోలి దాయితవ పాచే పాచే. అంటే కృష్ణుడు, కృష్ణ సే తోమార, కృష్ణుడు నీవాడు, కృష్ణ దీతే పారు అంటే నువ్వు కృష్ణుడిని ఇయ్యగలవు. తోమార శకతి ఆచే, నీ శక్తి అటువంటిది. అమితో కంగాల కృష్ణ అంటే కంగాల అంటే నేను ఒక దౌర్భాగ్యున్నాను. అమి అమి అంటే నేను, తో కంగాల అంటే నేను దౌర్భాగ్యుణ్ణి. ఏమిటి? అందుకని కృష్ణ కృష్ణ బోలి, కృష్ణ కృష్ణ అంటూ ఏమిటి దాయితవా పాచే పాచే అంటే రోధిస్తూ నీ వెంట పరిగెడుతున్నాను. భక్తుల వెంట కృష్ణుడు కావాలని, కృష్ణుడి గురించి వినాలని, హరినామాన్ని వారి సాంగత్యంలో చేయాలని మనం రోధిస్తూ పరిగెత్తాలంట. అర్థమైందండి? అంటే భక్తుల సాంగత్యం విలువ ఎంత గొప్పదనేది వైష్ణవ కీర్తనలో మనకు తెలుస్తుంది. వైష్ణవాచార్యులైనటువంటి భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజులు వారు, ప్రభుపాదుల వారి గురువు గారు, మన పరమ గురువు. ఆయన జన్మదినోత్సవం ఈరోజు. ఏమిటి ఆయన వచ్చేసి భక్తి వినోద ఠాకూర్ల వారు అంటే మన యొక్క ఎవరైతే మహాగురువు, ఆయన మహాగురువు అంటారు భక్తి వినోద ఠాకూర్ వారు. ఆ మన గురు శిష్య పరంపరలో భక్తి వినోద ఠాకూర్ వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నాలుగవ కుమారుడే ఈ భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు. ఈయన పేరు విమల ప్రసాద్. అంటే భక్తి వినోద ఠాకూర్ వారు ఒక ఆదర్శమైన గృహస్థుడు ఎలా ఉండాలి అనేది ఎగ్జాంపులరీగా ఉన్నారన్నమాట. ఆయన జగన్నాథ స్వామిని ప్రార్థన చేస్తున్నారంటే, ఫస్ట్ ముగ్గురు కుమారులు పుట్టిన తర్వాత నాకు ఒక సన్యాసి అయినటువంటి అయ్యేటువంటి ఈ యొక్క భక్తిని విస్తృతంగా ప్రచారం చేసేటువంటి అపసాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో, అంటే భక్తుల్లాగానే ఉంటూ భౌతికంగా ఉండేవాళ్ళు చాలా ఉన్నారు అప్పట్లో. పదమూడు రకాల అపసాంప్రదాయాలు ఉన్నాయి అక్కడ. అయితే భక్తుల్లాగానే తిలకం అన్ని పెట్టుకుంటారు, కానీ వాళ్ళు భౌతికమైన విషయాల పట్ల కృష్ణుడి గురించి చెప్తున్నట్టే చెప్తూ వాళ్ళని జనాన్ని కూడా తప్పుద్రోవ పట్టించేటువంటి అపసాంప్రదాయం. అటువంటి అపసాంప్రదాయాన్ని పూర్తిగా నిర్మూలించేటువంటి ఏమిటి వైష్ణవ సిద్ధాంతాన్ని స్ట్రాంగ్గా ప్రతిపాదించేటువంటి ఒక చక్కటి ఏంటి పుత్రరత్నాన్ని నాకు ప్రసాదించు అని చెప్పేసి జగన్నాథ స్వామిని ప్రార్థిస్తూ, జగన్నాథ స్వామికి ఏదైతే అర్పించిన ప్రసాదం ఉందో అది వెనకాల విమలాదేవి అని అక్కడ పార్వతీదేవి కూర్చొని ఉందన్నమాట స్వామి మహాప్రసాదం తినటానికి. ఈయనకి అర్పించిన మహాప్రసాదం అంతా ఆయనకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఆవిడ తిన్న తర్వాత ఆ ప్రసాదం ఏదైతే ఉందో అది మనకి వస్తుంది. ఆ ప్రసాదం తిన్న వారి ధర్మపత్ని ఈ యొక్క విమల ప్రసాద్ని జన్మనిచ్చిన ప్రసాదకి, అందుకని ఆయన పేరు విమల ప్రసాద్. అంటే విమలాదేవి ప్రసాదంగా ఆ ప్రసాదాన్ని తినడం వల్ల కలిగినటువంటి వాడు, ఆ ప్రసాద రూపంలోనే వచ్చినటువంటి వాడు కాబట్టి ఆయనకి విమల ప్రసాద్ అని పేరు పెట్టారు. భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు చిన్న వయసులోనే చాలా, అంటే ఆయనకి జ్యోతిష్యం చెప్పిన వారు కూడా ఈయన ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో ఈ యొక్క కృష్ణ చైతన్యాన్ని చాలా తీవ్రంగా ప్రచారం చేసేటువంటి ఒక గొప్ప ఆచార్యుడు అయ్యే లక్షణాలు ఉన్నాయని ఆయన యొక్క సత్లక్షణాల గురించి జ్యోతిష్యంలో చెప్తారన్నమాట. అలానే భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు ఏడు సంవత్సరాల వయసులో భగవద్గీత ఏడు వందల శ్లోకాలు కంఠస్థంగా రావడమే కాదు, దాని మీద క్లాసులు కూడా ఇచ్చేవారు. ఏడు సంవత్సరాల వయసు. ఆయన ఆరు నెలల ప్రాయం ఉన్నప్పుడు జగన్నాథపురి వెళ్తే ఇప్పటికి కూడా భక్తి భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు జన్మ తీసుకున్నటువంటి ఆ యొక్క భక్తి వినోద్ ఠాకూర్ వారి ఇల్లు ప్లేస్లో ఇప్పుడు గుడి ఉంటుంది, అది ఇప్పటికీ ఉందన్నమాట చైతన్య మఠ అని. జగన్నాథ రథం ఆయన ఇంటి ఎదురుగా వెళ్ళేదన్నమాట. భక్తి వినోద్ ఠాకూర్ వారు జగన్నాథపురి మందిరానికి ఏదైతే ఉందో ఆయన అంటే మందిర అధ్యక్షులుగా ఉన్నారన్నమాట. స్వామి జగన్నాథ స్వామి మూడు రోజులు అక్కడే నిలిచిపోయాడు. జగన్నాథ స్వామి రథంలో ఏమిటంటే విశేషం, ఎవరైనా భక్తులు కలవాలి, ఆయన కలవాలి, లేకపోతే ఆయన ఎవరికైనా దర్శనం ఇవ్వాలి అంటే ఆ భక్తుల దర్శనం అయ్యేదాకా లేకపోతే ఆ భక్తుడు వచ్చి ఆయన కలిసేదాకా కూడా కదలడు, అలానే ఆగిపోతాడు. అయితే మూడు రోజులు అక్కడ ఉండిపోయేటప్పటికి రథం కదలబోయేటప్పటికి వాళ్ళ ఇంటి ముందే కాబట్టి ఏంటి భక్తి వినోద్ ఠాకూర్ వారు వారి యొక్క కుమారుడైన విమల ప్రసాద్ తీసుకొని స్వామికి ఆశ ఆశీర్వాదాన్ని ఇప్పించడానికి ఆ రథం మీదకి తీసుకెళ్ళి తీసుకెళ్ళడంలోనే జగన్నాథ స్వామి మెడలో ఉన్నటువంటి మాల అలా జారిపోయి ఆయన ఆయన మెడలో పడుతుంది.
అర్థమైందా? అలా మళ్ళీ భక్తి భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజుకి అన్నప్రసన్న జరిగేటప్పుడు కూడా ఆ జగన్నాథ స్వామి మహాప్రసాదం ఏదైతే దాంతోటే ఆయనకు అన్నప్రసన్న జరిగింది. అన్నప్రసన్న జరిగిన తర్వాత ఏమవుతారు, ఆయన వృత్తిరీత్యా ఏమవుతారని అన్ని రకాల వస్తువులు పెడతారు కదా. అప్పుడు భాగవతం పెడితే ఆయన వెళ్ళి భాగవతాన్ని పట్టుకున్నారు. అంటే ఆయన పరమ భాగవతుడు కాబట్టి ఈ భాగవతాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి కాబట్టి ఆయన భాగవతాన్ని పట్టుకున్నారు. ఇలా భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు బాల్యంలో ఒకసారి ఏం జరుగుతుందంటే వాళ్ళ నాన్నగారు మామిడి పండు తెచ్చి అక్కడ పెట్టారు. అయితే చిన్నపిల్లలంటే తినాలని ఆశ ఉంటుందండి, టక్కుని తీసుకొని ఆ మామిడికాయ తినబోయారంట. అప్పుడు వెంటనే భక్తి వినోద్ ఠాకూర్ అన్నారంటే, నువ్వు స్వామికి ఆఫర్ చేసావా, ఇది స్వామికి నైవేద్యం పెట్టకుండా నువ్వు ఎందుకు తిన్నావు, తినాలనుకుంటున్నావు? ఎప్పుడు కూడా స్వామికి నైవేద్యంగా పెట్టని దాని మీద నీకు కోరిక ఉండకూడదు అని చెప్పారంట. అంతే, నేను స్వామి కోసం తెచ్చినటువంటి స్వామికి పెట్టకుండా నేను తినాలని కోరుకున్నా కాబట్టి ఇప్పటి నుంచి ఈ మామిడి పండుని నేను తాకను అని చెప్పేసి బాల్యంలోనే ఇంక మామిడికాయ తినడమే మానేశారు. దాని మీద కోరిక పెట్టుకోవడమే మానేశారు. ఎందుకంటే స్వామి పెట్టకుండా తిన్న కోరిక నాలో కలిగింది కాబట్టి నేను ఇంకా ఎప్పుడు కూడా ఈ మామిడికాయ తినను అని చెప్పేసి ఆయన జీవితకాలం అంతా కూడా మామిడికాయని పట్టుకున్నారు. ఇంకా భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు ప్రభుపాదుల వారికి పాశ్చాత్య దేశాలకు ప్రచారం చేయమని చెప్పారు. ఏమంటే అది విని ప్రభుపాదుల వారు వాళ్ళ గురువు గారి ఆజ్ఞ మేరకు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి ప్రచారం చేసి మన ఇస్కాన్ సంస్థను స్థాపించి భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు గౌడీ మఠాన్ని స్థాపించారు. డెబ్బై ఆరు గౌడీ మఠాలు ఏమో ఆయన స్థాపించారు. ఏమండి? అయితే ప్రభుపాదుల వారిని ఏమిటంటే, నువ్వు ఇక్కడ ప్రచారం చేయొద్దు, పాశ్చాత్యులు ప్రచారం చేయి, నీకు ఇంగ్లీష్ వచ్చు కదా అని చెప్పేసి ఎన్నో రకాల ఇన్స్ట్రక్షన్స్ ప్రభుపాదుల వారికి. ప్రభుపాదుల వారు అవి హృదయంలో పెట్టుకొని అవి అలానే మోస్తూ ప్రచారానికి వెళ్ళి సక్సెస్ అయ్యి ఇస్కాన్ అని స్థాపించారు. అంటే ఎవరి వల్ల జరిగిందంటే సిద్ధాంత సరస్వతి. ఆయన్ని సింహ గురువు అంటారు. అంటే ఆయన దగ్గర అంటే డూప్లిసిటీ ప్రదర్శించే ఎవరు కూడా ఉండలేరు, లేకపోతే వేరే వేరే ఏదో మాయావ సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు కూడా నిలవలేరు. అందుకే ఆయన యొక్క ప్రణామ మంత్రంలో సిద్ధాంత అపసిద్ధాంత ద్వాంతహారి, అపసిద్ధాంత ద్వాంతహారిణి అని చివరి. అంటే అపసిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా హరింపజేసేసాడు. కానీ ఆయన సింహగురు అంటారు. ఈ శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజ్ గురించి స్వల్పమైనటువంటి వివరణ. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఈ రోజంతా సరిపోదు. మనము సమయం ఎనిమిదింబావు వరకే అనుకున్నాం కాబట్టి ఇంతటితో సెలవు తీసుకున్నాం.
హరే కృష్ణ. మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలంటే ఈ యొక్క భాగవతంలోని ఉపోద్ఘాతంలో ప్రభుపాదుల వారు శ్రీ చైతన్య మహాప్రభు గురించి రాయటం జరిగింది, చైతన్య చరితామృతం గురించి. అది మనము రేపు నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం. హరే కృష్ణ. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజ్ జన్మదిన దివస్ కి, శ్రీల ప్రభుపాద్ కి. నితాయి.